Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
గౌతమ్ గారు, 2 రోజుల నుంచి యూట్యూబ్ ఛానల్ తీసుకున్నా సరే, మెయిన్ స్ట్రీమ్ మీడియా తీసుకున్నా సరే, సోషల్ మీడియా ఎక్కడైనా సరే ఒకే టాపిక్ జానీ మాస్టర్ది. ఎందుకంటే ఓ పక్కన వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిప్పుతున్నారు, కొంతమంది సపోర్ట్గా ఇటు జనసేన తెలుగుదేశం వాళ్ళు కూడా ఏయో పోస్టులు వేస్తూ ఉన్నారు. బట్ ఎటు చూసుకున్నా సరే జానీ మాస్టర్ చుట్టూ మాత్రం టాపిక్ అయితే నడుస్తూ ఉంది. కానీ నాకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే అండి, మనం ఎలక్షన్స్ అయిన కాడి నుంచి చూసుకుంటే ఒకటొకటి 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 అన్నీ కూడా ఈ సెలబ్రిటీస్ అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, ఆడవాళ్ళతో ఉన్నాయే బయటకు వస్తూ ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ చూస్తుంటే దీని వెనకాల ఏదైనా కుట్ర కోణం ఉందా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మనం ఆదిమూలం తీసుకున్నా, జానీ మాస్టర్ తీసుకున్నా సరే, ఇక్కడ ఇద్దరు కూడా, అంటే మనం పచ్చిగా చెప్తే జనాలు మన తప్పు పడతారేమో కానీ అమ్మాయిలు ఇద్దరు కూడా ముందల వాళ్ళిద్దరితో వాళ్ళు అంగీకరించే వెళ్ళారు. ఆ తర్వాత ఒక ఆమె ఏమో వీడియో బయట పెట్టింది, ఒక ఆమె ఏమో నన్ను అప్పుడు ఇలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి 2-3 సంవత్సరాల తర్వాత వచ్చి బయట పెడతా ఉంది.
కేసు పెట్టింది.
2-3 సంవత్సరాల తర్వాత వచ్చి ఇప్పుడు కేసు పెడతా ఉంది. ఇవన్నీ చూస్తే ఆ రోజు జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత లేకపోతే ఇన్ని రోజుల తర్వాత బయటకు వచ్చి ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ ఏదో కుట్ర కోణం అయితే ఉందన్నట్టు నాకు అనిపిస్తా ఉంది సార్. అంటే మనకి రాజకీయాలన్నీ అతీతంగా పక్కన పెట్టేసి ఒక మామూలు ప్లేన్ వ్యూలో చూస్తే మాత్రం.
యాక్చువల్గా అంటేనండి, ఏదైనా కుట్ర కోణం ఉంది అనే దాన్ని ఆలోచించాల్సిన అంశమే. కొంచెం ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఆదిమూలం, కోనేటి ఆదిమూలం కావచ్చు, జానీ మాస్టర్ది కావచ్చు, అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పృథ్వీది కావచ్చు, ఇట్లాంటి వాళ్ళందరివి ఇదే అంశాల్లో బయటకు వచ్చినాయి. అంటే పృథ్వీది అయితే కేసు దాకా వెళ్ళలేదనుకోండి, అది వేరే విషయం. దాంట్లో క్రిస్టల్ క్లియర్గానే కుట్ర ఉంది అనేటట్టుగా చాలా అంశాలు కనపడతా ఉన్నాయి. దాన్ని ఖచ్చితంగా ఆయన ఆ పదవి నుంచి తొలగించేస్తే మళ్ళీ అంత సమస్య పోయింది. మిగతాది ఈ అనంతబాబు, లేకపోతే గోరంట్ల మాధవు, లేకపోతే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు వీళ్ళవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం పట్టించుకోకుండా అది అసలు జరగలేదన్నట్టుగా మెదలకుండా ఉన్నారు. కానీ మీరు విజయసాయి రెడ్డి అంశం కానీ, ఈ జానీ మాస్టర్ది, ఇప్పుడు జరుగుతున్న జానీ మాస్టర్ది కానీ, మొన్న వచ్చిన ఆదిమూలంది కానీ వీడియోలు చూసారంటే మరి ప్రలోభం అనేదానికి మగవాడు ఏ రోజున బద్ధుడవుతాడో, ఆ ప్రలోభ పడతాడో, ఆ విషయాన్ని దగ్గర దాన్ని అతనికున్న దీన్ని కొంత క్యారెక్టర్ని చంపుకుంటాడో మరి వాళ్ళందరూ బయటపడాల్సిందేగా.
అలా కూడా జరుగుతుందిగా. మిమ్మల్ని ప్రలోభ పెడతారు. అందరూ ప్రవరాఖ్యుడిలాగా బెర్ర బిగుసుకొని నుంచుంటారు అనేది ఎవరు చెప్పలేరు. కానీ మనకున్న స్టేటస్ని, మనకు ఉన్న పేరు పరపతిని దృష్టిలో పెట్టుకుని ఆగాల్సిన అవసరం ఉంది. శ్రీరాముడిని వరించిన శూర్పణఖ ఆయన్ని మోహించి రాలేదా? ఆవిడ కామరూపిణి శూర్పణఖ అంటే. కావాలంటే సీత కంటే కూడా అందంగా తయారయ్యి రాగలదు, వేషాన్ని అలా మార్చుకోగలదు. మరి అలాంటి వేషాన్ని చూసిన మరి శ్రీరాముడు మరి అక్కడేమి గతి తప్పలేదే. ఏ రోజైతే మీరు గతి తప్పుతారో ఆ రోజు, ఏ రోజైతే ప్రలోభానికి గురవుతారో ఆ రోజున ఇలాంటి వాటన్నిటికీ ఆస్కారం వస్తుంది. ప్రవరాఖ్యులు ఎవరు ఉండరు, అది అందరికీ తెలిసిందే, కాదని అంటం లేదు. మనిషిలో చపల చిత్తం ఉంటుంది, కేవలం మగాడికే కాదు స్త్రీకి కూడా చపల చిత్తం ఉంటుంది. కానీ మనకున్న చట్టాల ప్రకారంగా కానీ మనకున్న నైతిక విలువల ప్రకారంగా కానీ ఎక్కువ మగవాడే బ్లేమ్ అవుతాడు. అందున ఇంకా చూశారనంటే ఇదొక్కటితోటి ఆగిపోదు నాకు తెలిసి, జానీ మాస్టర్ ఒక్కటితోటి ఆగిపోదు. ఎవరైతే పొలిటికల్గా ఇన్వాల్వ్ అయినా ఈ ఆర్టిస్టులు కానీ సెలబ్రిటీలు కానీ ఇతరత్ర రంగాల్లోంచి వచ్చి లాస్ట్ ఎలక్షన్స్లో బాగా హెక్టిక్గా పనిచేశారో వాళ్ళందరి మీద ఇంకా చాలా వస్తాయి అనేది నా ఒక ఉద్దేశం.
యాహ్! ఇది అంటే
ఇది ఇంతకు ముందు హనీ ట్రాప్ అయ్యుండకపోవచ్చు, వీళ్ళే ఒకళ్ళని పంపించి వాళ్ళని ట్రాప్ చేసి తీసుకొని రాకపోవచ్చు. మరి గతంలో వాళ్ళకి జరిగింది తవ్వి బయటకు తీసే అవకాశాలు లేవా? వాళ్ళని ప్రలోభ పెట్టే అవకాశాలు లేవా? వాళ్ళని ప్రలోభ పెట్టి బయటకు తీసుకొచ్చి వీళ్ళని బద్నాం చేసే అవకాశాలు లేవా? ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ అవకాశం ఇచ్చింది ఎవరు మరి? మళ్ళీ వీళ్ళే. ఇప్పుడు ఆ అమ్మాయితోటి ఉన్న సంబంధం కావచ్చు, లేకపోతే మీ దగ్గర అసిస్టెంట్గా ఉన్న దాని గురించి కావచ్చు, లేక వేరే ఏదైనా కావచ్చు. మీటూ అంశం తీసుకున్నారనుకోండి, ఎప్పుడో 10 సంవత్సరాల కిందట జరిగిపోయింది, దాన్ని ఇప్పుడు ఎందుకు తెస్తారు అని అంటే అలా మాట్లాడాల్సిన పని ఏం లేదు, ఎప్పుడు ధైర్యం ఉంటే అప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని కోర్టే చెప్పింది. ఎప్పటికైనా సరే ఆ కేసు వాళ్ళు వచ్చి కేసు పెడితే తీసుకోండి అని.
అదే.
ఎందుకంటే
అంటే ఇప్పుడు కోర్టు చెప్పింది జనరల్‌గా ఉన్నది అంతా ఒకటే సార్. ఓకే సార్. అది మనం కూడా అగ్రీ చేద్దాం. ఆళ్ళకేదో వచ్చిందని. కానీ మనం ఒక మామూలుగా చూసుకుంటే మాత్రం దీని ఎనకాల ఇప్పుడు ఆ అమ్మాయిలు ఎవరైతే వచ్చి కేసులు పెడుతున్నారో, ఎవరైతే వచ్చి పబ్లిక్‌కి చెప్తున్నారో, సో వాళ్ళది కూడా తప్పే ఉంది కదా! ఆ రోజు అవసరాని కోసం మీరెళ్లారు. అప్పుడు కామ్‌గా ఉన్నారు. అవసరం తీరిపోయినా కావచ్చు, లేదంటే మీకు ఇంకా ఏదో ఆశించి ఉండొచ్చు, వాళ్ళు ఇవ్వకపోయి ఉండొచ్చు. అప్పుడు మీరు రోడ్డు మీదకొస్తున్నారు కదా! ఇక్కడ అబ్బాయిది ఎంత తప్పుందో
మరి ఆశించింది ఇవ్వచ్చుగా, మరి ఇస్తే మెదలకుండా ఉండేవాళ్ళేమో కదా.
అదే. ఆ! ఆశించింది ఇస్తే ఈళ్ళు కామ్‌గుంటారు.
అంటే ఇప్పుడు ఆశించింది అని అంటే ఏం ఆశిస్తారండి?
అది.
ఏం ఆశిస్తారు సార్? ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది.
ఆశించగలిగేది డబ్బు ఒకటే.
డబ్బు రావచ్చు, లేదంటే ఛాన్సెస్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు.
ఇంకో మరి 4 సినిమా ఛాన్సులు, ఇప్పుడు ఇతనికంటే సినిమా ఛాన్సులు, మరి కోనేటి ఆదిమూలం తోటి ఆవిడ ఏం ఆశించి చేసి ఉండొచ్చు?
ఏముంది?
పదవి, డబ్బు,
ఏదో వర్క్‌లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చుగా.
వర్కులు, ఇవే కదా. అంటే బెనిఫిట్స్.
బెనిఫిట్స్ అంతే.
ఆ బెనిఫిట్స్ మరి నువ్వు బెనిఫిట్ పొందినప్పుడు వాళ్ళకు కూడా ఏదో బెనిఫిట్ చూపించవచ్చుగా.
అదే. ఆ!
చూపించలేని బెనిఫిట్ ఏం అడగరుగా ఎవరైనా.
హుహు.
ఎంత ఎంత ఆ డబ్బు కోసమే పని చేస్తారనో లేకపోతే బెనిఫిట్ కోసమో పని చేస్తారనుకున్నా బెనిఫిట్ని నువ్వు ఇవ్వలేని బెనిఫిట్ని ఎవరు అడగలేరు కదా.
ఏం
అది మరి ఆ బెనిఫిట్ ఏదో చూపించాల్సిందేమో. అలా కాదు కానీ ఇందులో మీరు అన్నట్టుగా కుట్ర కోణం అయితే లేకపోలేదు, లేదు అని చెప్పటానికి ఏం లేదు. ఒకవేళ వాళ్ళకి బయటకు వచ్చే ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా మరి మీ అపోజిషన్ వాళ్ళు మిమ్మల్ని వదులుతారా? మీకున్న బొక్కలన్నింటినీ తీసి మిమ్మల్ని బద్నాం చేసే ప్రయత్నం చేయరా? పోనీ ఈ అవకాశం మీ ఆ వాళ్ళ మీద మీకు దొరికింది అనుకోండి, మీరైనా ఊరుకుంటారా? వాళ్ళకి తీసి బయట పెట్టరా?
అవును.
మరి ఈ గోరంట్ల మాధవ్ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది? ఐటీడీపీ నుంచే వచ్చింది. వాళ్ళకి ఎలా వచ్చింది అనేది తీసి పక్కన పెట్టండి.
అవును.
అది ప్రపంచానికి ఎలా తెలిసింది? ఐటీడీపీ నుంచే తెలిసింది. దాని నుంచే కదా జరుగుతుంది. వీటన్నిటిని బట్టే ప్రలోభాలకు వస్తాయి. మరి మీకు వచ్చినప్పుడు ఒక ఛాన్స్ వచ్చినప్పుడు మీరు బయట పెట్టగలుగుతారు, అలాగనే వాళ్ళు కూడా చేస్తారు.
కానీ ఇక్కడ
కాకపోతే ఇక్కడ ఇంకొక అంశం చూసుకోవాలి. అవతల మీకు అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఎంతకైనా తెగించిన వాళ్ళు. ఆ అమ్మాయికి ఉద్దేశం లేకపోయినా కూడా ఉద్దేశం కల్పించి మరి ఆశ ప్రలోభాలకు పెట్టి మరి వాళ్ళకి ఏదో బెనిఫిట్ చూపించి మరీ బయటకు తీసుకొచ్చే రాగలిగినంత సమర్థులు ఉన్నారు అవతల సైడ్న. ఎందుకంటే వాళ్ళు చేసే పనే అది. వాళ్ళు ఎప్పుడు అదే పని చేస్తారు. వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. లేకపోతే ఈ నత్వానీ కేసు, జత్వానీ కేసు మన Andhra Pradesh రాష్ట్రాన్ని నెత్తినకు చుట్టుకోవాల్సిన కర్మ ఏంటి చెప్పండి? ఎక్కడో ఉన్న జిందాల్ని కాపాడటానికి జత్వానీని తీసుకొచ్చి ఇంతమంది పోలీస్ ఆఫీసర్లను ఉపయోగించి సస్పెండ్ ఇప్పుడు చేసేదాకా వచ్చింది అని అంటే ఎందుకు చెప్పండి? వాళ్ళు అలాంటి సమర్థులు కాబట్టి. వీళ్ళు అది కూడా జరుగుండొచ్చు. కాకపోతే నువ్వేం చేయకపోతే వాళ్ళు ఏమన్నా చేస్తారా? అది కదా అసలు అంశం. అలాంటి కూడా కొన్ని ఉంటాయి. ఏది జానీ మాస్టర్ ఏదో చేశాడనో ఇంకోటనో నేను ఆరోపణ ఆ జోలికి వెళ్ళదలుచుకోను. నేను దాన్ని యాక్చువల్గా దాని మీద మాట్లాడే ఉద్దేశం కూడా లేదు నాకు. నేను అందుకే దాని మీద నా ఛానల్లో కూడా వీడియోలు చేయలేదు.
అవును.
ఈ
చెప్పారు.
హ్మ్.
విజయసాయిరెడ్డి అంశం ఏదో ఒకటి అరా అప్పుడు చెప్పాను. తర్వాత ఈ కోనేటి ఆదిమూలం ఉంది, అసలు ఆ రోజు కేసు పెట్టిన ఆయన మీద వచ్చిన దాంట్లో టీడీపీ పార్టీకి కూడా ఇదిగో ఇలాంటి రోగం ఒకటి అంటుకుంది, పక్క పార్టీలోంచి వచ్చిన వాళ్ళతోటి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని ఆ రోజు చెప్పాను. జానీ మాస్టర్ అయితే అసలు చెప్పను కూడా చెప్పలేదు. కాకపోతే ఏంటంటే ఇందులో మీరు అడిగిన పాయింట్ ఒకటి నాకు బాగా నచ్చింది. ఎందుకంటే ఇందులో కుట్ర కోణం ఉండే అవకాశం లేదా అని అంటే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కుట్ర కోణం ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. అవతల మనుషుల్ని బట్టి దాన్ని మనం కూడా అసెస్మెంట్ చేసుకోవాలి. వాళ్ళు బయటకు ఖచ్చితంగా పట్టుకొస్తారు.
కానీ ఒకటే కానీ నాకు ఒకటైతే అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడైనా సరే ఇప్పుడు అమ్మాయిలు లేకపోతే అబ్బాయిలు ఒక దాంట్లో ఉన్నప్పుడు ప్రలోభ పడటం అనేది చాలా ఈజీ. సో, అది చాలా మంది కూడా మనం చూస్తా ఉంటాం. కొంతమంది కావాలని వాళ్ళ అవకాశాల కోసం వాళ్ళు కూడా మనల్ని టెంప్ట్ చేయడానికి కూడా రెడీ ఉంటారు. అసలు కొంతమంది రాజకీయ నాయకులను చూస్తాం మనం.
అవును
చంద్రబాబు గారు కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. వీళ్ళంతా కూడా ఇంత సుదీర్ఘంగా రాజకీయ జీవితం ఉన్నా సరే ఎప్పుడు ఇలాంటివి రాలేదు.
అవును
అది మనం రాజశేఖర రెడ్డి గారు కూడా కావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది మనం కొన్ని విన్నాం. ఆయన గురించి కూడా. అంతకుముందు ఇలాంటి గాసిప్స్ కొన్ని విన్నాం.
అవును.
సో, అలాగే మళ్ళా ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు. ఇలాంటి వాళ్ళంతా ఏంటంటే చాలా ఎక్కువ పబ్లిక్‌తో టచ్‌లో ఉన్నారు. కానీ వీళ్ళందరి మీద అసలు ఇలాంటి ఎప్పుడు కూడా ఎలిగేషన్స్ రాలా. అంటే ఎంత నిబద్ధత ఉండాల్సొస్తుంది రాజకీయ నాయకులు. ఇప్పుడు మామూలు మనుషుల కన్నా సరే రాజకీయ నాయకులకి క్యారెక్టర్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఈరోజు జానీ చూడండి.
బాగా ముతకగా మోటుగా చెప్పాలి అని అంటే దారం కట్టుకుని కూర్చోవాల్సిందే.
ఒక్కసారి అంతే. ఆ!
అంత నిబద్ధతతోటి ఉండాలి. అలా లేని సమయంలో మీరు కూడా మరి ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా పాలు పంచుకోకుండా ఉండాలి. ఇవన్నీ బయటకు రాకుండా ఉండాలంటే ఇలాంటి వాటిల్లో ఎక్కువగా పాలు పంచుకున్నారనుకోండి, జానీ మాస్టరు చాలా పవన్ కళ్యాణ్ కోసం చాలా పడి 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 తిరిగాడు.
హ్మ్. అవును. ఎక్కువ. హ్మ్.
ఒక పాట తనే సొంతంగా చేసి మరీ తీశాడు. ఏదన్నా ఒక సినిమాకి ఏదన్నా చెయ్యాలి అని అంటే ఊరకు కూడా ఎవరు చేయరు.
హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ కోసం పడి పడి చేశాడు కదా. ఇప్పుడు ఇట్లాంటివి ఇంకా కొంతమంది ఉన్నారు, వేరే వేరే ఆర్టిస్టులు కూడా కొంతమంది ఉన్నారు.
హుహు.
ఆర్టిస్టులు వాళ్ళది కూడా తలుచుకుంటే ఎప్పుడన్నా ఏదో ఒక సమయంలో వాళ్ళది బయటపడింది అనుకోండి, వాళ్ళు చాలా బాధపడతారుగా. ఇప్పుడు ఇటే కాదు, మా అటు సైడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు కూడా చూడండి. ఇప్పుడు మరి ఆ అమ్మాయి యాంకరు శ్యామలానా,
శ్యామల. హ్మ్.
ఇప్పుడు ఎంత ట్రోలుకు గురవుతుంది చెప్పండి. ఏదో $12,000 $12,000 అని తెగ్గోలు చేస్తున్నారు. ఆస్ట్రేలియా వీసా కోసం నేను దేనికైనా రెడీ అని మాట్లాడిన మాటలు లేవా, నీ బతుకు బండారం బయట పెడతాను అని చాలా మంది మాటలు మాట్లాడుతానే ఉన్నారు కదా.
ఇటు సైడ్ నుంచి కూడా. ఈ జానీ మాస్టర్ లాగానో లేకపోతే ఆదిమూలం లాగానో అవతల శ్యామల కూడా తయారై కూర్చుంది కదా, ఏందో ఆవిడ మీద కూడా భయంకరంగానే జరుగుతుంది.
హుహు.
అలాంటి వాటన్నిటికీ మనం కొంచెం దూరంగా ఉండాలి. ఆ రోజున మరి ఆ అమ్మాయి ఏం మాట్లాడిందో, ఆ అమ్మాయి మరి ఆ $12,000 గొడవేందో మనకి ఏం తెలియదు, కానీ దాని గురించి మనం ఇప్పుడు ప్రస్తావించుకున్నంత గొప్ప మ్యాటర్ ఏం కాదు అది. ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు మాత్రం రాజకీయాలు ఎంత రొచ్చుపట్టిపోయాయి అనే దాంట్లోనే చాలా బాధ కలుగుతుంది.
హుహు. యాహ్! ఎందుకంటే మనం అది వరకు కూడా చూసాం.
ఎంత నిబద్ధతతోటి ఎంత స్థాయి మనుషులైనా సరే, బాగా ఉచ్చ స్థాయికి వెళ్ళనివ్వండి, బాగా అధమ స్థాయిలోనూ ఉండనివ్వండి, మనం జాగ్రత్తగా ఉండాలి. మన కుటుంబ కట్టుబాట్లు, నీతి నియమాలు వీటన్నిటిని ఖచ్చితంగా పాటించి అలాగనే ఉంటే మంచిది ఎప్పటికైనా సరే. ఎందుకంటే ఈరోజు బికారిలాగా రోడ్డు మీద అడుక్కోవచ్చు, అదే రేపు మీరు అసలు ఈ ప్రపంచంలోనే టాప్ మోస్ట్ బిలియనీర్ అవ్వచ్చు. మీరు ఈ రోజు బికారిగా ఉన్న చేసిన పనులన్నీ రేపు బిలియనీర్ అయినప్పుడు మీకు అన్ని వెంటాడి వేధించటం మొదలు పెడతాయి.
యాహ్! అంటే నాకు అర్థం కాని ఇంకో విషయం ఏంటంటే సార్.
మైక్ టైసన్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎక్కడి నుంచి ఆడుకోపోయి ఆయన మీద ఏదో కేసు పడి అసలు డబ్బులు కూడా కట్టడానికి ఆయన సినిమాల్లో పని కూడా చేసుకోవాల్సిన కర్మ పట్టింది.
అవును. Drugs case. యాహ్! అంటే ఇక్కడ
అలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరే జాగ్రత్తగా ఉండాలి కదా.
యాహ్! ఇక్కడ కాకపోతే నాకు ఒకటనిపిస్తుంది సార్. ఇప్పుడు మనం కొన్ని కేసులు చూసాం. తివారీ గారి కేసు చూసారు. ఒక్కసారి అలాంటి దాంట్లో పట్టుబడితే వాళ్ళ జీవితం ఏమవుద్దో చూసాం. అలాగే కొన్ని పలు రకాల కేసులు చూసినా ఇంకా ఈ సెలబ్రిటీలు ఎందుకు అలా టెంప్ట్ అవుతా ఉన్నారు?
సెలబ్రిటీలు అంటే వాళ్ళకున్న అది సెలబ్రిటీ అనేది ఒక డ్రగ్ లాంటిదండి.
హుహు.
యాక్చువల్ చెప్పాలంటే మాదక ద్రవ్యం లాంటిది ఆ సెలబ్రిటీ హోదా అనేది. ఆ హోదా ఇచ్చే కిక్కే చాలా వేరుగా ఉంటుంది. మనల్ని ఎవడురా ఏంట్రా చేసేది అనే ఒక ఇది ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ ఆ రోజుకి గెటాన్ అయిపోతారు. కానీ తర్వాత పరిస్థితులు మారిపోతుంటాయి. ఎప్పుడో ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరి మీదనో ఎప్పుడో జరిగిన పాతవన్నీ కూడా తీయటానికి ఇప్పుడు కేరళ నిండా ఇదే గోల జరుగుతుంది.
అవును.
కేరళ నిండా మీటూ ఇష్యూసే ఉన్నాయి.
హుహు.
డైరెక్టర్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, అందరూ దాంట్లోనే ఏదో ఒక దాంట్లో ఆరోపణలు వస్తానే ఉన్నాయి కేరళలో జరిగిన గొడవలతోటి. వీటన్నిటిని చూసుకున్న తర్వాతనే మనం మనం ఒక నిబద్ధతని మన లైఫ్ ఒక నిబద్ధతని మనమే రాసుకోవాలి. దారిని పోతా కూడా ఆ అమ్మాయి చూడు బాగుంది అని అంటే కన్నెత్తి చూడను అని ఒట్టు నువ్వు పెట్టుకోవాలా.
అలాంటివి నిబద్ధతతో ఉన్న రోజున నీ జోలికి ఎవరు రాలేరు. నీ మీద ఎవరు కుట్ర కూడా చేయలేరు. ఇక హనీ ట్రాప్ అంటే వేరు. హనీ ట్రాప్‌లో కూడా నీ దాకా ఒక అమ్మాయి రాగలిగింది అనంటే నువ్విచ్చిన చనువు మూలానేగా వస్తుంది.
అవును.
నువ్వు మాట్లాడకపోతే అమ్మాయి నీ ఇంటి దాకా రావటం కష్టం కదా! అర్ధరాత్రి వచ్చి నీ బెడ్‌రూమ్‌లో నీకు తెలియకుండా బెడ్ కింద పడుకొని పోలీసులకు ఫోన్ చేయలేరు కదా ఎవరు. నువ్వు రమ్మని పిలిస్తేనే వస్తారు లోపలికి. హనీ ట్రాప్‌లో కూడా నీ యొక్క బలహీనతను క్యాష్ చేయటమే ఉంటది.
అవును.
వాటన్నిటిని కూడా చూసుకొని మనకెంత నిబద్ధత ఉందో ఉండాలి. అలాంటిది లేదనుకోండి, కొన్ని పెద్ద పెద్ద ఇటుకుంటాయి. వాడి జోలికి ఎళ్ళకుండా ఉండాల.
అవును. అంటే మనకి
ఈ ఎస్పెషల్లీ పాలిటిక్స్.
అదే. మనకి జనరల్‌గా చిన్నప్పుడు మనకి 2 చెప్తా ఉంటారు సార్. మన యుక్త వయసులో వచ్చినప్పుడు గూడా. అంటే మన పురాణాలు ఏవి చూసుకున్నా సరే. జీవితంలో రెండిటికి ప్రలోభ పడకూడదు. ఒకటి స్త్రీ, ఇంకోటి డబ్బు. రాజకీయ నాయకులు చాలా మంది డబ్బుకు ప్రలోభ పడతారు గానీ, స్త్రీలకి ఎక్కువ ప్రలోభ పడరు. కానీ ఈ మధ్య కొత్తగా స్త్రీలకు ప్రలోభ పడుతున్నారు.
అవును.
వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారు.
అంటే జనరేషన్ మారిపోతుంది గదండీ!
అదే. అదే. ఆ!
జనరేషన్ మారే కొద్దీ ఏమవుతుందంటే, ఆ ఏమవుతుందిలే, ఇందులో మాత్రం ఏమవుతుంది అనంటే అనే ఒక ఇది వాళ్ళల్లో పెరిగిపోయినప్పుడు బయట పడతాయి చూడు.
హ్మ్.
బయటపడ్డ రోజున వాళ్ళకి ఎంత బాధ కలుగుతుందో చూడండి.
అవును. అదే.
అబ్బా! ఆ రోజున మనం ఈ పని చేయకుండా ఉంటే బాగుండేదే అని ఆ రోజు అనుకుంటాడు.
అదే.
కానీ ఈ రోజు వాడికి ఎవరు చెప్పినా కూడా ఆ మంచి ఆడి చెవికి ఎక్కదు.
యాహ్! కాకపోతే వీళ్ళందరికీ అంబటి రాంబాబు గారి చేత క్లాసులు ఇప్పించాలి సార్. అలాంటివి బయట పడినా సరే ఎంత ధైర్యంగా బయటికి తిరగొచ్చు, ఎంత ధైర్యంగా దాన్ని ఏమంటారు
అవన్నీ కొన్ని పెక్యులర్ క్యారెక్టర్స్.
ఆహా!
ఆ! ఈ ఇడిసేసినమ్మ ఈదికి పెద్దన్నారు.
అదే. Yeah! Thank you sir.
అది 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 ఆయన అసలు ఆయన చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తానికి పెద్ద ముత్తైదువులాగా ఉంటాడు.
హ్మ్. యాహ్! హుహు. Okay.
ఆ!
Yeah! Thank you sir. Thank you very much.